Virat News కి స్వాగతం. Telugu cinema hero young rebel star Prabhas నటించిన కల్కి సినిమా 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ సాధించిన సందర్భంగా ముషీరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్య 70 mm థియేటర్లో హీరో ప్రభాస్ అభిమానులు ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సంబరాలలోని ఆల్ ఇండియా కృష్ణంరాజు ప్రభాస్ అభిమానులు సంఘం అధ్యక్షులు ఏబి గోవిందరావు, సిటీ అధ్యక్షులు చక్రం థియేటర్ మేనేజర్ నాగరాజు హాజరై బాణసంచా కాల్చి థియేటర్లో పనిచేసే వర్కర్లందరికీ కూడా స్వీట్లు పంపిణీ చేశారు. సింగిల్ స్క్రీన్ థియేటర్లో హలో 10 రోజుల్లో కోటి రూపాయలు వసూలు సాధించింది. ప్రభాస్ కల్కి సినిమా చరిత్ర సృష్టించింది అని తెలిపారు. ఆదిత్య కలెక్షన్లతోటి దూసుకుపోతున్న ఈ సినిమాను ఆదరించిన ప్రేక్షకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సంబరాలలో అభిమానులు హనుమంత్, అర్జున్, సాయి కుమార్, సల్మాన్, రవికుమార్, కౌశిక్, నేహల్, కార్తీక్, రేవంత్, శ్రీరామ్, అలాగే రామ్, శ్రావణ్ తదితరులంతా కూడా పాల్గొన్నారు.
స్క్రీన్లో ఇండియాలో రికార్డ్.
ఇక్కడ చేయలేదు.
ఆర్టీసీ క్రాస్ రోడ్
ఇండియాలో రికార్డు.
ఒకటే థియేటర్, ఒకటే థియేటర్.
సింగిల్ స్క్రీన్లో ఇండియాలో 10 డేస్ కోటి రూపాయల గ్రాస్. ఇది ఇప్పటికి రికార్డు. మన బ్రదర్స్ చెప్పాలి.
కంగ్రాట్స్ అండి. జై ప్రభాస్. మేము ప్రభాస్ అందరము ఫ్యాన్స్ బాహుబలి నుంచి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నామండి. ఇది 1000 కోట్లతో మా కళ నెరవేరింది. ఈ రికార్డ్ అనేది మళ్ళా ప్రభాసే కొట్టాలా. కల్కి పార్ట్ 2 దీనికి నాలుగింతలు కొడుతుందని నమ్ముతున్నాం, కోరుతున్నాం.
ముందుగా వైజయంతి మూవీస్ వాళ్ళకి పెద్ద thanks అండి, ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు. జై ప్రభాస్ అన్న.